మినిస్టర్ గారు ప్లీజ్
అధ్యక్ష, ఒక పంట కాలం ముందు మొదటి సంవత్సరంలోనే పల్లా గారు ప్లీజ్, మీరు చెప్పారు, నేను నిన్న మీరు చెప్పినాటికన్నిటికీ కూడా సమాధానం ఉంది.
ప్లీజ్ ప్లీజ్ కొంచెం కోఆపరేట్ చేయండి.
దయచేసి తెల్ల కార్డు కుటుంబం యొక్క నిర్ధారణ పాస్బుక్కులతోటే చేస్తాము. గత 5 సంవత్సరాల్లో ఏదైతే 18, 12, 12, 18 నుంచి 9, 12, 23 వరకు 5 సంవత్సరాల్లో అంతకుముందు జరిగినటువంటి రుణమాఫీ కూడా 5 సంవత్సరాలు ఎవరైతే బ్యాంకుల్లో పంట రుణాలు తీసుకున్నటువంటి రైతులు ఉన్నారో అందరి లెక్కలు అడిగాం అధ్యక్ష. అడిగిన ప్రకారం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బ్రాంచుల నుంచి మాకు వచ్చినటువంటి లెక్క ప్రకారంగా మేము రుణమాఫీ చేస్తామని చెప్పాం. ఆ కుటుంబాన్ని రుణ విముక్తులను చేస్తామని చెప్పాం. పాస్బుక్ కుటుంబ నిర్ధారణ కోసమే, పాస్బుక్ లేనటువంటి వ్యక్తుల దగ్గర కూడా కుటుంబాల దగ్గరికి మా అధికారులే వెళ్ళి కుటుంబాన్ని నిర్ధారణ చేసుకొని ఆ కుటుంబానికి కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాము. ఒకేసారి అంటే ఈ పంట కాలంలోనే చేస్తామని చెప్పాము. 15 రోజుల్లోనే 2 టర్ములు చేశాము. ఇంకొక 15 రోజుల్లోనే మీ ముందే మిగతాయి కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి ఈ ప్రభుత్వం అన్న మాటకి నిలబడి ఉంటుందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఏ రకమైనటువంటి నిబంధనలు లేవు. అప్పు తీసుకున్నటువంటి పంట రుణం తీసుకున్నటువంటి కుటుంబం 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసేటటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి.
దయచేసి గౌరవ సభ్యులందరినీ.